దిశ ఎన్కౌంటర్ ఘటనను తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్ దేశంలోనూ ఎవరూ మర్చిపోలేదు. 26 ఏళ్ల వెటర్నరీ డాక్టర్పై శంషాబాద్ సమీపంలో రేప్ జరిగింది. అత్యంత దారుణంగా అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన నలుగురు నిందితులు పోలీస్ ఎన్కౌంటర్లో మరణించారు. 2019లో ఈ ఘటన సంచలనం సృష్టించింది. కేసు రీకన్స్ట్రక్షన్ చేస్తుండగా నిందితులు పోలీసుల తుపాకులు తీసుకొని పారిపోతున్న సమయంలో ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చింది. దీని తర్వాత సాధారణ ప్రజానికంలో పోలీసుల పట్ల గౌరవం పెరిగింది. బాధితురాలికి న్యాయం జరిగిందని అంతా అనుకున్నారు. కానీ మన దేశంలో న్యాయ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. ఎవరికైనా దీని ద్వారానే శిక్ష విధించాలని వాదించేవారు ఉన్నారు. ఇది బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పే హక్కుల కార్యకర్తలు, ప్రజలు లేకపోలేదు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెబుతున్నామంటే, మహారాష్ట్రలోని బద్లాపూర్లో దిశ తరహాలో రేప్ కేసు నిందితుడి ఎన్కౌంటర్ జరిగింది. ముంబైకి సమీపంలో బద్లాపూర్లో ఓ స్కూల్లో స్వీపర్ గా పనిచేసిన 26 ఏళ్ల వ్యక్తి అక్షయ్ షిండే 4 ఏళ్ల వయసున్న ఇద్దరు బాలికలపై అఘాయిత్యం చేశాడు. ఈ ఘటన బద్లాపూర్లో తీవ్ర ఉద్రిక్తతకు కారణమైంది. నిందితుడిని శిక్షించాలని బద్లాపూర్ రైల్వే స్టేషన్ ని, రోడ్లని ముట్టడించారు ఆందోళనకారులు. అయితే ఆ సమయంలో కోల్కతా మహిళా డాక్టర్ అత్యాచార ఘటనపై దేశం మొత్తం ఫోకస్ పెట్టడంతో ఇది పెద్దగా వార్తల్లో నిలవలేదు. కానీ సోమవారం సాయంత్రం 6:15 ముంబై బైపాస్ రోడ్డు వద్ద జరిగిన ఎదురుకాల్పుల్లో అక్షయ్ సింగ్ మరణించాడు. అక్షయ్ పై అతడి మాజీ భార్య లైంగిక హింస కేసు పెట్టడంతో దీని విచారణలో భాగంగా తలోజా జైలు నుంచి బద్లాపూర్ కు తీసుకువస్తున్న క్రమంలో ఎన్కౌంటర్ చోటు చేసుకుందని పోలీసులు చెబుతున్నారు. ఏఎస్ఐ నీలేష్ మోరే తుపాకీని తీసుకొని అక్షయ్ కాల్పులు జరపడంతో ఆత్మరక్షణలో భాగంగా ఎదురు కాల్పులు జరపాల్సి వచ్చిందని, దీంతో మరణించాడని పోలీసులు వెల్లడించారు. ఎన్కౌంటర్ ఎలా జరిగిందనే విషయాన్ని ఇన్స్పెక్టర్ షిండే క్లియర్ గా తెలిపాడు. తాము నిందితుడిని తరలిస్తున్నప్పుడు వాహనంలో తాను డ్రైవర్ పక్కన ముందు కూర్చున్నాను. వెనకాల ఏఎస్ఐ నీలేష్ మోరే, మరో ఇద్దరు కూర్చున్నారు. ఉన్నట్టుండి అక్షయ్ షిండే వారిని తిట్టడం ప్రారంభించాడని, ఈ విషయాన్ని నీలేష్ ముందున్న తనకు ఫోన్ చేసి చెప్పాడని, నేను వెనకాకు వెళ్లి నిందితుడిని శాంతింపజేసేందుకు ప్రయత్నించానని తెలిపారు. కానీ ఆ సమయంలో పిస్టోల్ లాక్కొని పారిపోయేందుకు అక్షయ్ సింగ్ ప్రయత్నించాడు. ఆపేందుకు మేమంతా ట్రై చేశాం. కాల్పులు జరిపాడు. మా కానిస్టేబుళ్లు ముగ్గురికి గాయాలయ్యాయి. దీంతో ఆత్మరక్షణ కోసం జరిపిన దాడిలో అతడు మరణించాడని పేర్కొన్నారు. ఇప్పుడు ఈ ఘటనను సిఐడి దర్యాప్తు చేస్తుంది. నిందితుడిని తరలించేటప్పుడు స్టాండర్డ్ ఆపరేషన్ ప్రోటోకాల్ పాటించారా అని ఆరా తీస్తుంది. అయితే ఈ ఎన్కౌంటర్ వివాదాస్పదం కావడానికి కారణం 1990, 2000 సంవత్సరం మధ్య మహారాష్ట్రలో మాఫియాను గడగడలాడించిన ఎన్కౌంటర్ స్పెషలిస్టుగా పేరున్న ప్రదీప్ శర్మ టీం. ఆ టీంలో సంజయ్ షిండే పనిచేయడమే ఈ ఎన్కౌంటర్ చుట్టూ రాజకీయ రగడకు కారణమైంది. మహారాష్ట్ర రాజకీయాలకు కొన్ని రోజుల ముందు జరిగిన ఈ ఘటన అక్కడి రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. మొన్నటి దాకా నిందితుడిని కఠినంగా శిక్షించాలని గొంతెత్తి అరిచిన ప్రతిపక్షాలు ఇప్పుడు అలా ఎలా ఎన్కౌంటర్ జరిగిందని కొత్త రాగం ఎత్తుకున్నారు. సీఎం ఏక్నాథ్ షిండేతో పాటు బీజేపీ సర్కార్ని ఏకిపారేస్తున్నారు. అసలు సంకెళ్లు ఉన్న వ్యక్తి కాల్పులు ఎలా జరుపుతాడని మాజీ హోంమంత్రి అనిల్ దేశ్ముఖ్ ప్రశ్నిస్తున్నాడు. మహారాష్ట్రలో న్యాయం చచ్చిపోయిందని విమర్శించారు. న్యాయమూర్తితో విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఇక కాంగ్రెస్ నేత అశోక్ చవాన్ అయితే రాష్ట్రంలో పోలీసులకు బ్లాక్ డే అంటూ మండిపడ్డారు. ఎన్సీపీ పార్టీ శరద్ పవార్ వర్గానికి చెందిన ఎంపీ సుప్రియా సూలే మహారాష్ట్రలో న్యాయ వ్యవస్థ విచ్ఛిన్నమైందని ఆరోపించారు. అయితే నిన్న మొన్నటి దాకా వీరు నిందితుడిని శిక్షించాలని కోరారని, పారిపోయే క్రమంలో ఎన్కౌంటర్ జరిగితే ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారని బీజేపీ, షిండే శివసేన ఎదురుదాడికి దిగుతున్నాయి. అక్షయ్ షిండేను ఉరితీయాలన్నారు. అతడు మరణిస్తే మళ్లీ ఇదేం యాక్టింగు అంటూ అధికార పార్టీ ప్రశ్నిస్తుంది. ఏది ఏమైనా మహారాష్ట్ర రాజకీయాలు ఇప్పుడు ఎన్కౌంటర్ చుట్టూ తిరుగుతున్నాయి.